మార్కుసు వార్త పన్నెండవ అధ్యాయము ఆయన ఉపమానరీతిగా వారికి బోధింపనారంభించును ఎట్లనగా ఒక మనుష్యుడు తోట నాటించి దాని చుట్టూ వేయించి ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తక్కిచ్చి దేశాంతరము పోయెను పంటకాలమందు ఆ కాపుల నుండి ద్రాక్షతోట పండ్లలో తన భాగము తీసుకుని వచ్చుటకు కాపుల ఎద్దకు అతడు ఒక దాసుని పంపగా వారు వాని పట్టుకొని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి మరలా అతడు మరి ఒక దాసుని వారి గాయము చేసి అవమానపరిచిరి అతడు పంపగా వానిని చంపిరి అతడింకా అనేకులను పంపగా వారు కొందరిని కొట్టిరి కొందరిని చంపిరి ఇంకనూ అతనికి ప్రియమైన కుమారుడు ఒకడుండెను గనుక వారు తన కుమారుని సన్మానించెదననుకొని తుదకు వారి యొక్కకు అతనిని పంపెను అయితే ఆ కాపులు ఇతడు వారసుడు ఇతని చంపుదము రండి అప్పుడు స్వాస్థ్యము మనతగునని తమలో తాము చెప్పుకొని అతనిని పట్టుకొని చంపి తోట వెలుపల పారవేసిరి కావున ఆ ద్రాక్షట యజమానుడేమి చేయును అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ఇచ్చును కదా మరియు ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయెను ఇది ప్రభు వలననే కలిగెను ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనులేఖనము మీరు చదువలేదా అని అడుగగా తమ్మును గూర్చి ఆ ఉపమానము చెప్పెనని వారు గ్రహించి ఆయనను పట్టుకొనుటకు సమయము చూచిచుండిరి కానీ జనసమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయిరి వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని పరిసైలను హేరోతీయులను కొందరిని ఆయన యుద్ధకు పంపిరి వారు వచ్చి బోధకుడా నీవు సత్యవంతుడవు నీవు ఎవనిని లక్ష్యపెట్టని వాడవని మేమెరుగుదుము నీవు మోమాటము లేని వాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడవు కైసరుకు పన్నిచ్చుట న్యాయము కాదా ఇచ్చేదమా ఇయ్యకుందుమా అని ఆయన నడిగిరి ఆయన వారు వేషధారణను ఎరిగి మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు ఒక దేనారము నా యొద్దకు తెచ్చి చూపుడని వారితో చెప్పెను వారు తెచ్చిరి ఆయన ఈ రూపమును పైవ్రాతయు ఎవరివని వారినడుగగా వారు కైసరువి అనిరి అందుకు యేసు కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పగా వారాయనను గూర్చి బహుగా ఆశ్చర్యపడి పునరుద్ధానము లేదని చెప్పేడి సద్దూకయులు ఆయన యుద్ధకు వచ్చి బోధకుడ తన భార్య బ్రతికి ఉండగా ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల వాని సహోదరుడు వాని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగు మోషే మాకు వ్రాసి ఇచ్చెను ఏడుగురు సహోదరులుండిరి మొదటివాడు ఒక స్త్రీని పెండ్లి చేసుకొని సంతానము లేక చనిపోయెను కనుక రెండవవాడు ఆమెని పెండ్లి చేసుకునేను వాడును సంతానము లేక చనిపోయెను అటువలేనే మూడవవాడును చనిపోయెను ఇట్లు ఏడుగురును సంతానము లేకయే చనిపోయిరి అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను పునరుత్నమందు వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును ఆమె ఆ ఏడుగురికి భార్య కదా అని అడిగిరి అందుకు యేసు మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుకపోవుట వలనే పొరపడుచున్నారు వారు మృతులలో నుండి లేచినప్పుడు పెండ్లి చేసుకొనరు పెండ్లికిబడరు కాని పరలోకమందున్న దూతల వలె నుందురు వారు లేచిదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదువలేదా ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడనని అతనితో చెప్పెను ఆయన సజీవుల దేవుడు దేవుడుగాని మృదుల దేవుడు కాడు కావున మీరు బహుగా పొరపడుచున్నారని వారితో చెప్పెను శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చిన గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదేదని ఆయన అడిగెను అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా ఓ ఇస్రాయేలు వినుము మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ రెండవది నీవు నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమిపవలెననున్నది రెండవ ఆజ్ఞ వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదని అతనితో చెప్పెను ఆ శాస్త్రి బోధకుడ బాగుగా చెప్పితివి ఆయన అద్వితీయుడనియూ ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు ఒకడు తన్ను వలె తన పొరుగువాని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటి కంటేనూ బలుల కంటెను అధికమని ఆయనతో చెప్పెను అతడు వివేకముగానుత్తరమిచ్చెనని యేసు గ్రహించి నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను ఆ తరువాత ఎవడును ఆయనను ఏ ప్రశ్నయు అడగ తెగింపలేదు ఒకప్పుడు యేసు దేవాలయంలో బోధించుచుండగా క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచువరకు నీవు నా కుడివైపున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను దావీదు ఆయనను ప్రభు అని చెప్పుచున్నాడే ఆయన ఏలాగూ అతని కుమారుడగునని అడిగెను జనులు ఆయన మాటల సంతోషముతో వినుచుండిరి మరియు ఆయన వారికి బోధించుచూ ఇట్లనేను శాస్త్రులను గూర్చి జాగ్రత్తపడుని వారు నిలువుటంగీలు ధరించుకుని తిరుగుటను వీధులలో వందనములను సమాజ మందిరములలో అగ్రపీఠములను విందులలో అగ్రస్థానములను కోరుచు విధవరాండ్ర ఇండ్లు దిగమింగుచు మాయవేషముగా ప్రార్థనలు చేయుదురు వీరు విశేషముగా శిక్ష పొందుదురని ఆయన కానుకపెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుకపెట్టెలో డబ్బులు వేయుట చూచిచుండెను ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను ఇంతటితో మార్కుస్ వార్త పన్నెండవ అధ్యాయము ముగింపు